షిరిడి క్షేత్రంలో వేలాది మంది భక్తులకు అన్నప్రసాదాలను అందిస్తున్న నీలకంఠ మహాదేవ్ స్వామీజీ సేవలకు గాను హైదరాబాద్ చెందిన తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ సంస్థ సభ్యులు షిరిడికి వచ్చి అన్నదాన క్షేత్రంలో స్వామీజీకి సంస్థ chairman Venkatachari Telugu book of records రెండు వేల ఇరవై మూడు ఎక్సలెన్స్ అవార్డును శనివారం అందజేశారు. గురూజీ అన్నదాన క్షేత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సాయి భక్తులకు కన్నతల్లిలా ప్రేమతో మంచి భోజనం అందిస్తూ ప్రపంచంలో షిరిడిలో ప్రముఖ అన్నదాన క్షేత్రంగా గుర్తింపు పొందింది. ఈ అవార్డు ప్రదానోత్సవం హైదరాబాద్లో జరగాలి, కానీ సాయిబాబా ప్రేరణ ఇచ్చినట్లుగా సంస్థ ప్రతినిధులు షిరిడి వచ్చి స్వామీజీ సేవలకు అవార్డుతో సత్కరించారు. అనంతరం గురూజీ మాట్లాడుతూ ఈ అవార్డు అందుకోవడం చాలా సంతోషంగా ఉందని, ఇప్పుడు ఉత్సాహంతో మరింత సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నానని అన్నారు. ఆ సాయిబాబా ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరారు.
Telugu Book of Records Talent Search Foundation ఈ సర్టిఫికేట్ ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ సమయంలో ఇది జరుగుతున్నది. Certificate of appreciation, Excellency Award two thousand twenty three in the field of spiritual and social services, Sri Neelakantha Mahadev Guruji, Shirdi. A spiritual guru, writer, Himalaya sadhak, singer of devotional songs, and founder of Guruji Annadan Kshetram, Shirdi, Maharashtra, India. In recognition of his decades of exceptional dedication and determination, discipline, and outstanding contribution in the field of spiritual services, since the last twenty-two years, he has been serving food prasadam to thousands of devotees in Shirdi. On behalf of the Telugu Book of Records team, with great pride and admiration, we present the Excellency Award two thousand twenty-three and congratulate him, and we look forward with great expectations to more and more awards for dedicational services. Certificate issued on January twenty twenty-four, serial number nine four one. This is in the category of services. So this is being signed by our uh, Doctor Chintapatla Venkatachari, multiple world records holder, founder and president, Telugu Book of Records Talent Search.
గురుభ్యో నమః. మనం ఈరోజు ఈ షిరిడి క్షేత్రంలో ఒక మంచి స్థలంలో మనం ఈరోజు నిలబడ్డాం. శ్రీ నీలకంఠ మహాదేవ్ గారు వీరు చాలా సంవత్సరాలుగా నిత్య అన్నదా అన్నదానాన్ని చేస్తూ మన తెలుగువారే కాకుండా ఇక్కడ వచ్చే భక్తులందరూ కూడా వారు చేస్తున్నట్టుగా మేము గమనించడం జరిగింది. వీరు భక్తులైనటువంటి ప్రతాప్ గారు వీరి గురించి నాకు మొదట మొట్టమొదటిసారి చెప్పడం జరిగింది. సో మన నేను తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్కి ఫౌండర్ చైర్మన్గా దాదాపుగా పన్నెండు సంవత్సరాల నుంచి తెలుగు తెలుగువారు అంటే ప్రవాస నివాస తెలుగువారు ప్రపంచంలో ఎక్కడున్నా వారు చేసేటువంటి ప్రతిభలకు, ఒక మంచి కార్యక్రమాలకు, కార్యాలకు, ఇట్లాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు, ఎటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేసినా వారికి మా తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ సంస్థ నుంచి సముచిత రీతిలో వారికి సత్కరించుకునే ఒక ఆనవాయితీగా నేను చేసుకుంటూ వస్తున్నాను. దాదాపుగా పద్నాలుగు దేశాలలో ఉన్నటువంటి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ కార్యక్రమాలు చేసినటువంటి నీలకంఠ మహాదేవ్ గారికి మరి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ తరఫున సముచిత రీతిలో వారికి చిరు సత్కారాన్ని అందిస్తున్నాం. అట్లాగే వారు దాదాపుగా ఆ సంవత్సరంలో పది నెలలు ఇక్కడ ఉంటే రెండు నెలలు హిమాలయస్లో ఉంటారు. వారికి హిమాలయ మహాదేవ్ అని కూడా ఉంది. వారి నెల రోజుల పాటు ఆ, ఆ హిమ ఆ హిమంలో అంటే ఆ మంచు పర్వతాల్లో వారు ధ్యానం చేసి వస్తున్నట్టుగా తెలియ తెలిసింది.
ఫస్ట్ వీక్లో వెళ్తారు, ఫస్ట్ వీక్ ఫిబ్రవరి ఫస్ట్.
సో సో వారు ఈ ఇటువంటి ఈ ఆధ్యాత్మిక ప్రచారం దేశ విదేశాలలో అంటే రీసెంట్ కూడా వారు పరదేశం కూడా వెళ్ళి రావడం జరిగింది.
సింగపూర్, దుబాయ్,
సింగపూర్ అట్లాంటి అంటే వెస్ట్రన్ కంట్రీస్లో కూడా మన ఆ, బాబా తత్వ ప్రచారానికి వారు నాంది పలికి చేయడం జరుగుతుంది.
బాబా తత్వ ప్రచారం, సాయిబాబా.
అట్లాగే రేపు ఎల్లుండి ఇరవై రెండు ఇరవై ఐదు నుంచి కూడా ఇక బాబా ప్రవచన సా- కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. దాన్ని కూడా నాకు అని వారు రావడం రావాలని చెప్పి ఇన్విటేషన్ ఇచ్చారు. మరి చూడాలి, అదృష్టం ఉంటే తప్పనిసరిగా వస్తాను. అట్లాగే మరి ఈ రోజు ఇటువంటి మహా కార్య కార్యక్రమానికి అంటే మా సంస్థ నుంచి వారికి సత్కరించినటువంటి భాగ్యాన్ని కలిగించినటువంటి నీలకంఠ మహాదేవ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ ఈ సైటేషన్ ఎందుకంటే ఇక్కడికి అన్ని భాషల వారు వస్తారు కాబట్టి మేము దాన్ని ఆంగ్లంలో ఇవ్వడం జరుగుతుంది. అంటే తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ అంటే తెలుగులో కాకుండా ఆంగ్లంలో ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే తెలుగు అయితే ఒక ఒక పరిధే ఉంటుంది, ఆంగ్లం అయితే పరిధి లేకుండా ఉంటుంది. కాబట్టి మరి ఇంగ్లీష్లో వారికి రాయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి సైటేషన్ మా పాండురంగన్న గారు చదివి వినిపిస్తారు. దాని తర్వాత.